Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, సమ్మర్ వేసవి సీజన్లో మనం ఎక్కువగా పచ్చి మామిడికాయలను చూస్తూ ఉంటాం. ఈ పచ్చి మామిడికాయలతో చేసే రెసిపీస్లో ఎన్నో రకాలు ఉంటాయి. ఈ రకాల్లో gangavalli kura, mamidikaya pappu ఎంతో రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీని మనం రైస్, రోటీస్, చపాతీస్లో కానీ తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు గాను ముందుగా gangavalli kura అని కూడా అంటారు. ఈ కట్టను తీసుకుని వీటిని వేర్లతో సహా వీడియోలో చూపుతున్నట్టు ఇలా వేర్ల దగ్గర కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో కడిగేసుకోవాలి. కూరను కట్ చేసుకున్న తర్వాత నీళ్ళల్లో కడిగితే దాంట్లో ఉన్న పోషక విలువలు పోతాయి కాబట్టి ఇలా ముందునే ఈ కూరని నీళ్ళల్లో కడిగేసుకుని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనము దీంట్లో ఉండే పోషకాలను నష్టపోకుండా ఉంటాం అన్నమాట. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ నీళ్ళలో కడిగేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని ఇందులోకి నేను కందిపప్పుని తీసుకుంటున్నాను. ఇది అప్రాక్సిమేట్గా 50 గ్రామ్స్ కందిపప్పు. దీంట్లోకి 20 గ్రామ్స్ వరకు శనగపప్పుని తీసుకున్నాను. ఈ కాంబినేషన్లో పప్పు అనేది సూపర్గా ఉంటుంది. ఇలా నీళ్ళలో చక్కగా వాష్ చేసేసుకొని ఈ పప్పుకి తగినన్ని నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు 1/4 టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న gangavalli కూరను ఇందులో యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. దీంట్లో 2 టీ స్పూన్స్ వరకు కారాన్ని, ఒక మీడియం సైజ్డ్ మామిడికాయను, పచ్చి మామిడికాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని కుక్కర్కి లిడ్ని పెట్టేసి వెయిట్ని పెట్టేసి ఈ పప్పుని 5 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వరకు ఉడికించుకోవడం వల్ల ఈ పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుందన్నమాట. ఎందుకంటే ఇందులో మామిడికాయ వేసాం కదా. చూడండి, 5 విజిల్స్ పెట్టుకున్నాను. 5 విజిల్స్ తర్వాత చూస్తే పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పు తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది రుచికి తగ్గట్టు వేసుకొని ఒక పప్పు గుత్తి కానీ చెంచాతో కానీ ఈ పప్పుని మొత్తాన్ని ఒకసారి ఇలా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కడాయిని కానీ ప్యాన్ని కానీ పెట్టుకుని తగినంత ఆయిల్ని పోసుకుని దీంట్లోకి 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకుని వేసుకుని వీటిని కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకుని చిటపటలాడిన తర్వాత 2 పచ్చిమిర్చీలను, కొంచెం కొత్తిమీరను, కొంచెం కరివేపాకును వేసుకుని వీటిని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మంట తీసేసి ఒక 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉన్న వేడిలోనే ఈ ఎండుమిరపకాయలు అనేవి వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇంగువను వేసుకొని తాలింపు పెట్టుకొని చెంచాతో మొత్తం మిక్స్ చేసుకుంటే మన తడక అనేది రెడీ అయిపోతుంది. బగారాన్ని కూడా అంటారు, తాలింపు అని కూడా అంటారు. ఇప్పుడు ఈ బగారాన్ని కానీ తాలింపుని కానీ మన పప్పులో వేసేసుకుంటే మన gangavalli mamidikaya pappu అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చూడ్డానికి కూడా ఎంతో చక్కగా ఉంది, తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మనము చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టొచ్చు.